దైవమైన చూపలేడు మంచి గురువుని.
చూపలే దైవమైన చూపలే మంచి గురువని,
మంచి గురువైతే
మంచి గురువైతే
చూపగలడు
చూపగలరు
దేవదేవుని.
దేవదేవుని.
ఈ గురు బ్రహ్మ
గురు బ్రహ్మ
గురు విష్ణు గురుదేవో మహేశ్వరః.
గురు విష్ణు గురుదేవ మహేశ్వర.
యుగంతాల నిదుర నుండి
యుగంతాల నిద్ర ఉంది
దిగంతాల
దిగంతాల
వెలుగులోకి చేయి పట్టి
వెలుగులోకి చెయ్యి పట్టి వెన్న తట్టి
చేయి పట్టి వెన్ను తట్టి
వెన్న తట్టి చెయ్యి పట్టి వెన్న తట్టి
నడిపించే గురువుకి మా
నడిపించే గురువుకి మా
వందనాలు
వందనాలు
చందనాలు.
చందనాలు
వందనాలు చందనాలు
వందనాలు చందనాలు
సుపరిమళ
సుపరిమళ
నందనాలు.
నందనాలు.
గురు బ్రహ్మ
గురు బ్రహ్మ
గురు విష్ణు గురు విష్ణు గురుదేవో మహేశ్వరః.
అమ్మా గురు విష్ణు గురుదేవ మహేశ్వర.
చదువులన్నీ
చదువులన్నీ ఇమడలేవు
ఇమడలేవు పుస్తకాలలో
పుస్తకాలలో
విద్య దాగి ఉంది
విద్య దాగి ఉంది
మానవుల మస్తకాలలో.
మానవుల మస్తకాలలో
మేధస్సును మేధస్సును
మేధస్సులో
తరచి తరచి
తరచి తరచి అదిని
మదిని పదును పెట్టు.
పదును పెట్టు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర.
వేదాలను శోధించి
మేధాల సవరించి
వాక్యాలలో చిక్కు తీసి
వాద్యాలలో చుక్కు తీసి
నాదములలో
నాదములలో
సౌందర్యము
సౌరార్యము
సుస్వరాల
సుస్వరాల
మేళవించి సకల శాస్త్ర
మేళవించి సహస్రాల
సారాంశం ఉగ్గుపాల
సారాంశం ఉక్కుపాల
రంగరించు.
రంగరించు పాల పాల పాల
గురు బ్రహ్మ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః మహేశ్వరః
బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర
గురుదేవో మహేశ్వరః.
గురుదేవ గురుదేవ.